హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఈ రెండో ఆదివారం దేవాది దేవుని మహాకృప మనకి తోడయుండి ఈ రీతిగా ప్రభు సన్నిధిలో కొద్దిమందిగా కూడుకుని ప్రభువుని ఆరాధించడానికి దేవుడిచ్చినటువంటి ఈ మంచి సమయమును బట్టి, గొప్ప అవకాశమును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుని పిల్లలు, నేను దేవుని పిల్లల గురించి తెలియచేస్తున్నాను, జాగ్రత్తగా వినాలి. చదువులలో వెనకబడి ఉంటే నిరాశ నిస్పృహతో కూడుకుని మాట్లాడుతాం. వివాహ సంబంధం కుదర్చబడి ఆగిపోతే నిరుత్సాహముతో, విచారముతో, దుఃఖముతో మాట్లాడుతాం. దేవుని పిల్లలమై ఉండి కూడా మేలులు చేసే దేవుడు నాకున్నాడు అన్న సంగతి కూడా జ్ఞాపకానికి రాకుండా ప్రతి చిన్న విషయం పెద్ద విషయంలో విచారముతో, దుఃఖముతో, విరక్తితో కూడుకుని మాట్లాడటం అనేది ఎటు చూసినా క్రైస్తవ్యములో మొదటిగా కనబడేది విచారము, నిరుత్సాహము, దుఃఖముతో. కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు మనకి విచారాన్ని కలిగించే దేవుడు కాదు. దేవుని బిడ్డలారా, మనం ఆరాధిస్తున్న దేవుడు మనకి దుఃఖాన్ని కలిగి చేసే దేవుడు కాదు. మనం ఆరాధిస్తున్న దేవుడు మన జీవితంలో మేలులు మేలులు మేలులే చేయాలని ఆయన ఉద్దేశమై ఉన్నది, ఆయన చిత్తమై ఉన్నది. అది గ్రహించుకోకుండా ఈనాడు క్రైస్తవులు, దేవుని ప్రజలు, రక్షణ పొంది దేవునిని స్తుతించే ప్రజలు ముఖాలు చూస్తే విచారము, దుఃఖము, వివాహ విషయములో, ఉద్యోగ విషయములో, మరి అలానే రోగాలు వచ్చినప్పుడు, ఏదైనా నువ్వు అనుకున్నది జరగనప్పుడు, నీ పిల్లలు సరైన చదువులు లేని స్థితిలో ఉన్నప్పుడు, తీవ్రమైన నష్టాలు వచ్చినప్పుడు ఏం కనపడుతుందంటే విచారము, దుఃఖము అనేటటువంటివి మన ముఖాల్లో కనబడుతున్నాయి. కానీ ఒకసారి మన ముఖాలు దేవుని ముఖాన్ని చూసేటటువంటి స్థితిలో ఉంటే ఎంత బాగుండు. దేవుని ముఖాన్ని చూస్తే మనకు కనబడేది ఏంటంటే ఆయన మేలులు చేసే దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి.
ఆయన కీడులు తలపెట్టే దేవుడు కాదు. మన జీవితంలో జరుగుతున్నవన్నీ సాతాను ఆటంకములే కానీ దేవుడు మన ఆశీర్వాదాలను తీసివేసే దేవుడు కాదు. ప్రతి కీడును మేలుగా మార్చే దేవుడు ఆయననే. ఒక్కసారి ఆయన ముఖం వైపు చూసి ఆలోచిస్తే ఎంత బాగుండు క్రైస్తవులు. దేవుని బిడ్డలారా, ఒకసారి ఆయన ముఖం వైపు చూసి ఆలోచిస్తే ఎంత బాగుండు. రోజున యోసేపు అంటున్నాడు, తన యవ్వన ప్రాయము నుంచి అన్నల ద్వారా కీడు, ఐగుప్తు దేశంలోని ప్రజల ద్వారా కీడు, మరి ఆయన పనిచేస్తున్న ఇంటి యజమానుల ద్వారా కీడు, అడుగడుగునా కీడులు అనుభవించిన యోసేపు దేవుడు అతనికి తోడై ఉండి కీడులు అనుభవిస్తున్న యోసేపు ఎప్పుడు దేవుని వైపే చూస్తూ, ఎప్పుడు ప్రార్థనతో, ఎప్పుడు దేవుని వైపు చూస్తూ మేలులు చేసే దేవుడు ఏదో ఒక దినాన నాకు మేలు చేయక మానడు, మేలులు చేసే దేవుడు నాకు తోడై ఉన్నాడు, కాబట్టి నేను ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఆ ఇల్లు, ఆ ప్రాంతము ఆశీర్వదించబడుతూ దీవించబడుతూ ఉంది అని ఒక విశ్వాసముతో ఆయన ఎప్పుడు మేలులు చేసే దేవుని వైపే చూస్తూ ఉండేవాడట. చూస్తూ ఉన్నప్పుడు ఒక దినాన దేవుని ప్రణాళిక ఉద్దేశము నెరవేరినప్పుడు ఆయన ఐగుప్తు ప్రధానిగా ఎప్పుడైతే దేవుడు నిలబెట్టాడో గొప్ప మేలు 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 చేసి ఐగుప్తు ప్రధానిగా ఎప్పుడైతే నిలబెట్టాడో అప్పుడు అన్నలు కూడా ఐగుప్తులోనికి తమ్ముడు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ అన్నలను చూసి కౌగిలించుకుని ముద్దాడి ఒక మాట మాట్లాడుతున్నాడు. చదవండి, పరిశుద్ధ గ్రంథములో నుండి ఏం మాట్లాడుతున్నాడో. యోసేపుకి దేవుడు చేసినటువంటి గొప్ప మేలును బట్టి ఆది కాండం యాభై అధ్యాయము ఇరవయో వాక్యములో దేవుని వైపే చూస్తూ శ్రమల్లో, కీడులో, హింసలో, అవమానములో, నిందల్లో, అన్నిటిలో దేవుని వైపే చూస్తూ ఓర్చుకుంటూ సహిస్తూ దేవుని ముఖాన్నే చూస్తూ తట్టుకుంటూ ప్రార్థిస్తూ సహనముతో ఓర్పుతో యేసయ్య వైపే చూస్తూ నిలబడ్డాడు యోసేపు. దేవునికి స్తోత్రం చెప్పండి. అంత ఓర్పు సహనం యోసేపుకి ఎందుకు వచ్చిందంటే, యోసేపు ఎప్పుడూ దేవుని వైపే చూసేవాడట. అన్నలు కొట్టి బావిలో వేసినప్పుడు, అన్నలు మరలా బయటికి తీసి ఆ గాయాలతో ఉన్న వాడిని ఐగుప్తులకి అమ్మేసినప్పుడు, ఆ ఐగుప్తులు తీసుకుని వెళ్ళి ఐగుప్తు దేశంలో బానిసగా పాలేరుగా పెట్టుకున్నప్పుడు ప్రతి విషయంలో దేవుని వైపే చూస్తూ కన్నీళ్లతో ఆయన పాదాలు కడుగుతూ తన జీవితం అంతా దేవుడు దేవుడు దేవుడు, ప్రార్థన ప్రార్థన ప్రార్థన, దేవుని ముఖ దర్శనం దేవుని ముఖ దర్శనంతో గడిపిన వాడు యోసేపు. చివరికి ఆ యోసేపుని దేవుడు బహుగా ఆశీర్వదించి మేలులతో నింపినప్పుడు ఐగుప్తు ప్రధాని అయ్యాడు. గొప్ప మేలు. ఒకసారి దేవునికి స్తోత్రం చెప్పండి. ఎప్పుడైతే ఐగుప్తు ప్రధానిగా యోసేపు నిలబడ్డాడో అన్నలు వెళ్ళి సాగిలపడి నమస్కారం చేసి యోసేపు పట్ల ఆనాడు కల కనినటువంటి ఆ కల నెరవేర్పు జరిగిన తర్వాత అన్నలు చూసి ఒక్కసారిగా దుఃఖముతో వాటేసుకుని కౌగిలించుకుని ముద్దాడిన తర్వాత ఆయన ఒక మాట చెప్పాడు. చదవండి ఆదికాండం యాభై అధ్యాయము ఏం చెప్తున్నాడో చూడండి. దేవుని గురించి చెప్తున్నాడు, దేవునిని ఎత్తిపట్టి చెప్తున్నాడు, దేవుణ్ణి ఘనపరుస్తూ చెప్తున్నాడు. ఏం చెప్పాడో చూడండి.
మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి కానీ
అన్నలారా, మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి ఆనాడు, కానీ దేవుడు నేటి దినమున జరుగుచున్నట్లు బహుమంది బ్రతికింపబడినట్లు అది మేలుకే, మీరు చేసిన కీడు మేలుకే దేవుడు ఉద్దేశించాడు.
నేటి దినమున జరుగునట్లు దేవుడు.
దేవునికి స్తోత్రం చెప్పండి. ఏం చేసే దేవుడు మన దేవుడు? పెద్దగా చెప్పండి, ఏం చేసే దేవుడు? నువ్వెంత కీడు అనుభవించినా కీడు అనుభవిస్తుంటే సంతోషించే దేవుడు కాదు. కీడులు మన పాపములను బట్టి, మన అవిధేయతలను బట్టి, లేక మనం ఏమి చేయకపోయినా సాతానుడు మన మీదకి ఎవరినో ఒకరిని పురుగొల్పి ఎవరి ద్వారా ఒకరి ద్వారా కీడు తలపెడుతూనే ఉంటాడు. కీడులు మాత్రం దేవుడు మన మీదకి, మన కుటుంబాల మీదకి, మన పిల్లల మీదకి, మన ఇంటి మీదకి పంపే దేవుడు కానీ ఆయన మేలులు చేసే దేవుడే. యోసేపు అంటున్నాడు, అన్నలారా, మీరు ఆ దినమున నాకు కీడు తలపెట్టారు, కానీ నేటి దినమున బహుమంది బ్రతుకుతున్నారు. ఐగుప్తు దేశములో కరువు దినాలలో చక్కటి ఆహారం ఈ ప్రజలకు అందించబడుతుంది. కాబట్టి బహుమంది ప్రజలు బ్రతికించబడినట్లుగా దేవుడు ఆనాడు నాకు మీరు కీడు తలపెడితే నేడది మేలుకే ఎంచాడు, మేలే చేశాడు. మీరు కీడు తలపెడితే దేవుడు మేలుగా మార్చేశాడు ఆ కీడుని. మేలులు చేసే దేవుడు అనలారా దేవుడు. కీడులు మీరు తలపెట్టారు, కానీ దేవుడు నాకు మేలు తలపెట్టాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.
యోసేపు జీవితంలో మేలు తలపెట్టబడటానికి గల కారణము, యోసేపు మంచి మనసు కలిగిన వాడు. యోసేపు ఎన్ని శ్రమలు వచ్చినా దేవుని వైపు చూశాడు, దేవునితోనే నడిచాడు, దేవునిని ఎన్నడూ విడిచిపెట్టలా. విరక్తి తెచ్చుకోవాలి. నేను మీకు మొదట చెప్పాను, ఏ సమస్య వచ్చినా విరక్తి, విరక్తి, విచార విరక్తితో ఉంటారు ఈనాడు దేవుని ప్రజలని. కానీ యోసేపు వల్ల వచ్చిన శ్రమలన్నిటిలో, శోధనలన్నిటిలో, ఇబ్బందులన్నిటిలో ఎప్పుడైతే దేవుని వైపు చూస్తామో, అయ్యో నువ్వు మేలులు చేసే దేవుడవు, కీడును మేలుగా మార్చే దేవుడు అని ఎప్పుడైతే విశ్వాసులు, దేవుని పిల్లలు జ్ఞానము కలిగి తెలివి కలిగి యోసేపు వలె దేవుని వైపు, మేలులు చేసే దేవుని వైపు చూస్తామో, బిడ్డ వివాహ విషయమా అద్భుతమైన మేలు, దేవుడు ఏర్పాటు చేసిన సంబంధం, ఆడపిల్ల కానీ మగ పిల్లవాడికే కానీ. ఉద్యోగ విషయమా దేవుని వైపు చూడండి. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగం రాలేదని విచారము, నిరుత్సాహం వద్దు. మేలులు చేసే దేవుడు నాకున్నాడని సంతోషంగా ఏదో ఒక దినాన దేవుడు నాకు మేలు చేసి మంచి ఉద్యోగం ఇస్తాడని విశ్వాసముతో ఆయన వైపు చూడండి. యోసేపు చూసినట్లు విచారము దుఃఖమును దూరపరిచి నిశ్చయంగా మంచి ఉద్యోగం ఇచ్చి నీకు మేలు చేసే దేవుడు కానీ కీడు చేయడు. సంతానం లేని సమస్య, దేవుని వైపు చూడండి, దేవుని వైపు చూడండి. ఇదిగో రాజు మౌనిక అనేవాళ్ళు ఇక్కడికి వస్తున్నారు tiruvuru నుంచి. మరి బాబు పెద్దోడయ్యాడు. ఎప్పటి నుంచో నేను ప్రార్థన చేస్తున్నా, అయ్యా నాకు రెండో బిడ్డ కావాలి, ప్రార్థన చేయండి అని అంటది మోకరించగానే. దాదాపుగా ఒక నాలుగు ఐదు సంవత్సరాల నుంచి నేను ప్రార్థన చేస్తున్నా. ఇప్పుడు ఆమె ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్. దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకే ఇక్కడికి రాలేక tiruvuru చర్చికి ఆమె వస్తుంది, అతను ఇక్కడికి వస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. బెడ్ రెస్ట్ అని చెప్పారట. పది రోజుల క్రితం ఫోన్ చేసి సంతోషాన్ని దేవునితో, దేవుని సేవకులతో పంచుకుంది. ప్రభువుని స్తుతిస్తుంది ఇప్పుడు మౌనిక. హల్లెలూయా. కార్యాలు చేసే దేవుడు అందరికి పుట్టరు పుట్టరు, ఒక బిడ్డే ఒక బిడ్డే అన్నారట. నేనేమంటున్నానంటే ఇస్తాడమ్మా దేవుడు, ఆలస్యమైన మంచి బిడ్డని ఇస్తాడురా, నువ్వు ప్రార్థన చేయరా. ప్రార్థన ద్వారా పుట్టిన బిడ్డలు బైబిల్లో గొప్ప ప్రయోజకులయ్యారమ్మా. ఇప్పుడు రెండవ బిడ్డ ప్రార్థన ద్వారా పుట్టాలని దేవుని చిత్తమేమో, నిశ్చయంగా దేవుడు రెండవ బిడ్డని ఇస్తున్నాడు రా అన్న. మాకు పాపే కావాలయ్యా అంటుంది. నువ్వు కోరుకున్న బిడ్డనే ఇస్తాడు నాన్న, కోరు.